భాష అసహ్యంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆలోచన విధానం చాలా అసహ్యంగా ఉంది. ఓకేనా? మన రాష్ట్రం విడిపోయిన తర్వాత నేను చెప్పేది వినండి, మీరు చెప్పింది నేను విన్నాను కదా. ఆ రోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు వెనకంటి కూజా మోసావు కదా, ఆ రోజు తెలియదా ఈ రాష్ట్రంలో స్టేడియంలు లేవని? ఈరోజు ఆ రోజు తెలీదా బాత్రూమ్లు బాగాలేదని? ఈరోజు ఏమీ బాగలేకపోతే ఎలా మేము సీఎం కప్ సక్సెస్ఫుల్గా చేయగలిగాం? ఎలా క్రీడా సంబరాలు ఒక నెల ఆ రోజు కూడా గేమ్స్లో ఎన్ని సక్సెస్ఫుల్గా వాళ్ళకి ప్రైజ్ మనీతో పాటు వాళ్ళకి ఆడుకునే మంచి అవకాశాన్ని కల్పించాం. ఈరోజు కూడా వినండి, ఏది పడితే అది మాట్లాడితే వినటానికి ఇక్కడ ఎవరు లేరు. అవును, మరి ఏం చేశారు ఆ రోజు? 5 ఏళ్ళు, 5 ఇయర్స్ ఏం చేశారు? 5 ఇయర్స్, లాస్ట్ 5 ఇయర్స్ ఏం చేశారు? వెళ్ళి మీరు కూడా ఆయన్ని అడుక్కోండి, మీరు కూడా అడుక్కోండి. మీరు ప్రోగ్రాం చెడగొట్టాలని వస్తే కరెక్ట్ కాదు, మీరు ప్రోగ్రాం చెడగొట్టాలని వస్తే కరెక్ట్ కాదు. మేము వచ్చింది ఇక్కడ యువతకి హెల్తీ లైఫ్ని ఇవ్వాలనుకుంటున్నాం, క్రీడాకారులని ప్రోత్సహించాలనుకుంటున్నాం. ఎవరైతే పేద క్రీడాకారులు ఉన్నారో వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళని నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాం. అలా వెళ్ళే క్రమంలో ఆర్థిక భరోసాని ఇవ్వగలిగే స్థాయిలో ఇస్తున్నాం. అలాగే అకాడమీలో ఎవరైతే బ్రాండ్ అంబాసిడర్స్ మనకు ఉన్నారో వారందరూ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో కోచింగ్ ఇచ్చి వాళ్ళకి అండగా నిలబడాలనుకుంటున్నారు. సో అలాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు మేము చేయబోతున్నాం. దాదాపుగా కోటి మంది యువతని ఈరోజు రిజిస్ట్రేషన్ గురించి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అలాగే రిజిస్టర్ చేసుకొని గేమ్ ఆడితే చాలు బేసిక్ కిట్స్ ఇస్తాం, మండల స్థాయిలో గెలిస్తే చాలు ప్రొఫెషనల్ కిట్స్ ఇస్తాం. అలాగే నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో, స్టేట్ స్థాయిలో గెలిస్తే చాలు క్యాష్ ప్రైజ్ ఇస్తాము. అలాగే వాళ్ళకి మెడల్స్, సర్టిఫికేట్స్ ఇస్తాము. దాంట్లో స్టేట్ ర్యాంక్లో గెలిచిన వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ట్రైనింగ్ని, కోచింగ్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా అండగా నిలవాలని కోరుకుంటున్నాం. ఈరోజు మేము కొత్తగా కట్టి ఓపెన్ చేసినవి మీరు చూసారో లేదో మాకు తెలీదు. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది అవసరమో అది అన్ని జిల్లాల్లో కూడా అందిస్తున్నాం, ఓపెనింగ్ కూడా చేసాం. అవి మీరు ఒకసారి మీ పేపర్ హెడ్ ఆఫీస్లో అడిగితే మీకే తెలుస్తుంది. పెద్ద స్టేడియంస్ కట్టాలి అంటే ఎంత అమౌంట్ అవుతుందో మీకు తెలుసు. మనకు ఆల్రెడీ 2.5 సంవత్సరం కోవిడ్లోనే పోయింది. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఖేలో ఇండియా ఫండ్స్తో మనం డెవలప్మెంట్ చేసుకుంటూనే వస్తున్నాం. సో ఉన్న ఫండ్లో అటు సంక్షేమం అభివృద్ధే కాకుండా ఇటు క్రీడలకి ఎంత మనం కేటాయించగలమో అంత కేటాయిస్తున్నాం. అంతేగాని పబ్లిసిటీ కోసం ఏదో చెప్పేసి చంద్రబాబు నాయుడు లాగా మళ్ళీ ఏమీ లేకుండా మేము చేయలేదు. రాష్ట్రం విడిపోయి వచ్చిన తర్వాత ఓటు నోటు కేసులో దొంగతనం చేసి పారిపోయి వచ్చారు. ఆయన ఎవరు అడగరు, ఎందుకు మీరు మనకు రావాల్సిన వాటాని తీసుకురాకుండా మొత్తాన్ని వదిలేసి వచ్చారని. ఈరోజు మేము గర్వంగా చెప్పగలం, జగన్మోహన్ రెడ్డి గారు వయసులో చిన్నవాడైనా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఈ రాష్ట్రం అప్పుల్లో ఉంది, కష్టాల్లో ఉంది, నష్టాల్లో ఉందని కుంటి సాకులు చెప్పకుండా తానిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చడమే కాకుండా ఇంకా ఏం చేయాలి ఏం చేయాలి అని ఆయన అహర్నిశలు ఆలోచిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ కోసం ఎన్ని తీసుకొచ్చారో మీ కళ్ళ ముందు మీకే తెలుస్తుంది, మీ మనస్సాక్షిని అడిగితే మీకే తెలుస్తుంది.
ఈ అకాడమీలు కానీ ట్రైన్ కోచ్లు కానీ పర్మనెంట్ కోచ్లు లేకుండా, సస్పెన్షన్ లేకుండా మీ నేషనల్ లెవెల్ జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో క్రీడాకారులు ఎలా తయారు చేయగలరు?
ఇప్పుడు ఎలా మనము జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో కూడా మొన్న మనం ఎన్ని మెడల్స్ కొట్టామో మీ అందరికీ తెలుసు. సో ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగాలు అనేది ఎప్పుడూ కూడా గత ప్రభుత్వాల్లో ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే పర్మనెంట్ ఉద్యోగాలు యంగ్స్టర్స్కి చదువుకున్న వెంటనే మెరిట్ బేసిస్లో వాళ్ళని రిక్రూట్ చేయటం అనేది మీరు చూస్తున్నారు. కాబట్టి అలాగే ఈరోజు అకాడమీలు కట్టడం కోసమే కిడాంబి శ్రీకాంత్ గారికి, పివి సింధు గారికి మనం ల్యాండ్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు. ప్లస్ వాళ్ళ అకాడమీలో ఇదే చెప్పాను కదా, నేషనల్ లెవెల్స్లో ఆడగలిగే వాళ్ళు పేదవాళ్ళకి వాళ్ళు ఫ్రీ ఆఫ్ కోచింగ్ ఇవ్వాలి అని కూడా వాళ్ళు ముందుకు రావటం మనం వాళ్ళందరినీ కూడా అభినందించాల్సిన విషయం. అలాగే సాకేత్ గారికి కూడా మనం అకాడమీ కోసం ల్యాండ్ అలాట్ చేయబోతున్నాం. ఇప్పుడే జాబ్ అలాట్ చేశారు, ఇంకా ల్యాండ్ కూడా అలాట్ చేయబోతున్నాం. నేను వచ్చి కరెక్ట్గా సంవత్సరం 7 నెలలు అవుతుంది. ఈ సంవత్సరం 7 నెలల్లో మేము సమ్మర్ క్యాంప్స్ చేసాం. అలాగే ఖేలో ఇండియా నేషనల్ గేమ్స్కి వెళ్ళే వాళ్ళకి ఫ్రీ కోచింగ్ క్యాంప్స్ ఇచ్చాం, శాప్ లీగ్స్ చేశారు, సీఎం కప్ చేశాం, క్రీడా సంబరాలు చేశాం. ఈరోజు మీరు చూస్తే అంతర్జాతీయ స్థాయిలో మన దేశానికి రాష్ట్రానికి పేరు తెచ్చిన వారికి గ్రూప్ 1 పోస్టులు తీసుకొచ్చాం. అలాగే వారికి అకాడమీలు ఇచ్చి వాళ్ళు ఆ స్పోర్ట్స్లో ఎవరైతే రాణించాలనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా రాణించే విధంగా ఈరోజు అకాడమీలకి పునాదులు వేస్తున్నాం. అంతేకాకుండా ఈ ఆడుదాం ఆంధ్రాతో దాదాపుగా యూత్కే కాకుండా క్రీడల మీద ఆసక్తి ఉన్న ఎవరైనా కూడా, ఇప్పుడు మీరుంటారు, కాలేజ్ రోజుల్లో ఆడుంటారు, మళ్ళీ ఆడాలని ఉన్నా కూడా మీకు అవకాశం వేదిక దొరుకుండదు. కానీ ఈ వేదికలో 15 ఏళ్ళ దాటిన ఎవరైనా కూడా రిజిస్టర్ చేసుకొని ఆడొచ్చు. సో ఆ అవకాశాన్ని మేము కల్పిస్తున్నాం.
ఇందులో ఇచ్చే సర్టిఫికేట్స్ ఏమైనా రిజర్వేషన్ ఏమైనా వర్తిస్తుందంటే ఏమైనా వాళ్ళకి ఉద్యోగాలు కానీ
స్పోర్ట్స్ కోటా ఉద్యోగాలకి ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున ఇచ్చే సర్టిఫికేట్స్ ఉపయోగపడతాయి. ఇప్పుడు కూడా స్పోర్ట్స్ కోటాలో దాదాపుగా 2000కి పైగా ఉద్యోగాలు ఇచ్చిన విషయం కూడా చైర్మన్ గారు ఇప్పుడే మీకు చెప్పారు. వాళ్ళ పేర్లు అవి కావాలంటే కూడా మీకు లిస్ట్ ఇస్తాం.
యాక్చువల్గా ఆడుదాం ఆంధ్ర సర్టిఫికేట్
ఆడుదాం ఆంధ్ర ఒకటే కాదండి, అది వచ్చి వాళ్ళు
ఇందులో ఇచ్చే వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉంటుందా?
తను చెప్పేది ఆడుదాం ఆంధ్రలో అందరూ అంటున్నారు. ఆడుదాం ఆంధ్రాలో స్టేట్ విన్నర్స్ ఉన్నారు కదా, వాళ్ళల్లో వాళ్ళకి ఏం చేయగలం అనేది డిస్కస్ చేసి బోర్డు మీటింగ్ డెసిషన్ తీసుకుంటాం. ఎంతవరకు అయితే ఆ ఐడియా మేము ఇంతవరకు మాకు ఆ ఐడియా లేదు. ఎందుకంటే జనరల్గా నేషనల్ ఇంటర్నేషనల్ ఆడిన వాళ్ళకైతే మనము జాబ్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ వచ్చాము జాబ్ కోటాలో. సో దీంట్లో కూడా ఏమైనా చేయగలమా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి ఎస్ అంటే ఖచ్చితంగా బోర్డులో నిర్ణయం తీసుకుంటారు.
ఒక ఏడాది పూర్తయింది ఇప్పుడు ఈ స్పోర్ట్స్ పాలసీ ఇప్పటికీ మళ్ళీ రాలేదు ఇంకా. స్పోర్ట్స్ పాలసీ అదేంటి ఇప్పుడు
దానివల్ల దాన్ని ప్రిపేర్
లాస్ట్ టైం కూడా అదే మాట చెప్పారు.
చేస్తున్నామండి. అంటే ఒకటి జగన్ గారు ప్రతిదీ పర్టికులర్గా ఉంటారు, ఏ పని చేసినా కూడా మనం చేయగలిగిందే చెప్పాలి, చెప్పేదే చేయాలి అంటారు. సో ఆ రకంగా ఆ పాలసీ అనేది ఒకసారి వస్తే ఎన్ని సంవత్సరాలు ఉంటుందో మీకే తెలుసు. సో ఉన్న దానితో ఇప్పుడు బెస్ట్గానే చేస్తున్నామని నేను అనుకుంటున్నా. ఒకవేళ మీకు కాదనిపిస్తే చెప్పండి.
మేడం, సచివాలయాల్లో టార్గెట్లు పెట్టారు. ప్రతి సచివాలయానికి 250 మంది ఖచ్చితంగా చేయించాలని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. సచివాలయ సిబ్బంది బర్డెన్గా ఉందని చెప్పి.
ఎవరిని ఇక్కడ బలవంతం చేయట్లేదండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళే ఆడటానికి వస్తారు. ఇంతవరకు మీరు చూసుంటారు, ఎమ్మెల్యేలు కూడా అనేక సందర్భాల్లో వాళ్ళ నాయకుల పుట్టినరోజు సందర్భంగానో పండుగల సందర్భానో క్రీడల్ని ప్రోత్సహించి క్రీడా పోటీలు పెట్టినప్పుడే విపరీతంగా గ్రామీణ ప్రాంతంలో ఈ క్రీడా పోటీల్లో వస్తారు. క్రికెట్లో మనకి ఒక ఏమంటారు మున్సిపాలిటీ లెవెల్ లేకపోతే కార్పొరేషన్ లెవెలు సిటీ అట్మాస్ఫియర్లో వస్తారు. కానీ మీకు ఖోఖో కానీ కబడ్డీ కానీ వాలీబాల్ కానీ బ్యాడ్మింటన్ కానీ అన్నీ కూడా విపరీతంగా గ్రామాల్లో ఆడతారు. గ్రామీణ ప్రాంతాల్లో మీరే చూడండి, మరి 250 మందికి మేము టార్గెట్ పెడితే అంతకన్నా ఎక్కువ వచ్చారంటే మరి దాని అర్థం ఏంటో మీరు చెప్పాల్సి ఉంటుంది.
అఫిషియటింగ్కి వాలంటీర్లు ఉపయోగిస్తున్నారు.